నిన్న సారథి పార్ట్ 1 అయిపోయింది, అలా పార్ట్ 2. V6 Vivek వెలుగు వివేక్ చీకటి భాగోతం. 200 కోట్లు ఎక్కడికి పోయినాయి? వివేక్ కంపెనీ నుంచి బోగస్ కంపెనీకి ధన ప్రవాహం, ఎన్నికల కోసమే వాడినట్లుగా ప్రచారం. పెద్దపల్లి పార్లమెంట్లో పార్టీ కోసం వాడారా? ఒక్కో అభ్యర్థికి అందిన మొత్తం ఎంత? ఆర్థిక సాయం చేసింది అందుకేనా? కోడలికి బుద్ధి చెప్పి అత్తపోయి తెడ్డు నాకిందనేది ఓ సామెత గుర్తున్నదా? తాను సత్యపూస్తానని చెప్పుకుంటూ తన మీడియాలో అందరిపై దుమ్మెత్తి పోస్తున్న వివేక్ కథ ఇలాగే ఉంది. ఆ లీడర్ తప్పు చేస్తారు, ఈ లీడర్ తప్పు చేస్తారు అంటూ ఎప్పుడు ఆయన ఆరోపిస్తూనే ఉంటారు. ఆయన మీడియాలో వార్తలు వస్తూనే ఉంటాయి. కానీ తన వెనకాల పెద్ద అగాధమే ఉందనే విషయాన్ని ఇన్నాళ్ళు దాచిపెట్టిండు. బోగస్ కంపెనీకి మళ్లించిన 100 కోట్లు, ఆ కంపెనీ పేరుతో జరిగిన 100 కోట్ల లావాదేవీలు కూడా రాజకీయ అవసరాల కోసమే వినియోగించినట్లుగా ప్రచారం జరుగుతుంది. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల కోసం పెద్ద ఎత్తున ధన ప్రవాహం జరుగుతుందనే టాక్ మంచిర్యాల జిల్లాలో పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో గట్టిగానే వినబడుతున్నది అంటూ చెప్తున్న పరిస్థితి. ఇక్కడ ఏంది అంటే 200 కోట్ల రూపాయలు ఏడిపోయినాయి అంటే మీడియా ఉంటే ఏదైనా చేయవచ్చు, మీడియా రాజకీయం రెండు కలిస్తే ఏదైనా చేయవచ్చు అనేది నిరూపించిండు అనేది తెలంగాణ ప్రజలు అంటున్నారు. ఇప్పుడు ఛానల్ ఉన్నది, వాళ్ళ ఛానల్కు సంబంధించి ఇంతవరకు ఆయన మీద వార్త రాలే, వార్తలకు సంబంధించి జరుగుతూనే ఉన్నది. మరి ఏంది ఏం కథ అనేది తెలంగాణ ప్రజలే దీనికి అంతిమ నిర్ణయం వాళ్ళే చెప్తారు. ఈరోజు మీడియాలో ఎట్లున్నాయో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఇక మోడీకి డీకే శివకుమార్ స్వాగతం అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయిపోయింది చెప్పలే. ఇక్కడ రేవంతం కలుతాడు, ఇక్కడ శివకుమార్ కలుతాడు. ఇక బాలరూపుడు దివ్య రూపం, కాంగ్రెస్ రథంపై మోడీ ఫోటో. ఇక మీ అందరికీ తెలిసిన విషయం ఇది. ఇది ఇక అది చిన్న లైట్ అవన్నీ మనం బట్టి.